ఇప్పుడు చెప్పేది మీకు నచ్చచ్చు, నచ్చకుండా పోవచ్చు, కానీ చెప్పాలనుకుంది చెప్పే తీరుతాను. కానీ భారతంలో నూట ఐదు మంది జూదం ఆడేవాళ్ళు, పేకాట ఆడేవాళ్ళు. కానీ మన భారతదేశంలో పేటపాటకు పేకాట ఆడేవాళ్ళు ఎక్కడ చూసినా దేశం మీద పేకాట ఆడి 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 కట్టుకున్న పెళ్ళాములకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు మగవాళ్ళు. అలాంటి వాళ్ళు మన భారతదేశంలో దండిగా ఉండరన్న. అన్న, మన భార్య మూడు ముళ్ళు వేసుకొని మన ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు కన్నీళ్ళే మిగులుతున్నాయి కానీ సుఖాలు మిగలలేదన్న. అలాంటి భార్యలు పేకాట్లో తన భర్త డబ్బులు బాగొడుతుంటే తాలిబొట్లు కూడా అమ్ముకొని పేకాట ఆడే మగవాళ్ళు ఈ భారతదేశంలో ఈ భారతదేశంలో ఎంతోమంది ఉన్నారు. మీరు నన్ను తప్పుగా అనుకోవద్దండి, అలాంటి వాళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే పేకాట ఆడి ఆడి ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడిపోతున్నారు. మగవాళ్ళకు చెప్పలేక వాళ్ళు చాలా వాళ్ళ బాధలు చూడలేకపోతున్నాము. అందుకని నన్ను తప్పుగా అనుకోద్దండి. మీ పేకాట మానుకొని కలో తలో గింజ తాగి కట్టం చేసుకొని ఉప్పు మిరకాయ తిని బతకాలి కానీ ఏ పనైనా చేసుకొని బతకచ్చు అన్న. ఆవులు కూడా గడ్డి తిని పాలే ఇస్తున్నాయి కానీ మగవాళ్ళు పేకాటాడి చాలా మోసపోతున్నారు అన్న, చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను ఏ ఎలా చెప్పాలో ఎలా చే చేయాలని కూడా నాకు కూడా చాలా బాధ అవుతుంది. మన దేశంలో ఎక్కువ పేకాట ఆడి చాలామంది మోసపోతున్నారన్న. రాజ్యాలు, భూములు, బావులు పోగొట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకు అలాంటి వాళ్ళకు చెబుతున్నాను, అందరి మగవాళ్ళకు చెప్పలేదన్నా, అలాంటి వాళ్ళకు చెప్తున్నాను. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. అలాంటి ఆడేవాళ్ళు మానుకొని ఏదో మన భార్యకి నమ్మొచ్చిందని పిటికెడు అన్నం పెట్టి ఆమెను సుఖంగా చూసుకుంటే అంతే చాలన్నా. లేదంటే సంసారంలో నాశనం అయిపోతాను ఆయన. తప్పుగా మాట్లాడితే క్షమించండి అన్న. పేకాట ఆడే వాళ్ళు అందరికీ చెప్తాను, బుద్ధిగా బతుకోండి అన్న, ఇట్లా పనులు వద్దన్న. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ K S P star Nagabhush friends.